నిజామాబాద్ బాన్సువాడ రుద్రూర్ మండలంలోని అక్బర్ నగర్ గ్రామంలో గల ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ ప్రాంతీయ చెరుకు మరియు వరి పరిశోధన కేంద్రంలో బుధవారం ఉదయం మరణించిన అడవి పందిని గమనించిన వ్యవసాయ పరిశోధన అధికారులు అటవీశాఖ అధికారులకు సమాచారం అందించారు. అడవి పంది మరణించిన ప్రదేశాన్ని అటవీశాఖ అధికారి చంద్రప్రకాష్ బాబులు సందర్శించి పరిశీలించారు. సంఘటన స్థలంలో కాలు పాద ముద్రలను పరిశీలించిన అధికారులు అడవి పందిపై చిరుత పులి దాడి చేసి చంపేసిందని నిర్ధారించారు. ఆ ప్రదేశానికి ప్రజలు ఎవరూ వెళ్లరాదని, తప్పని పరిస్థితుల్లో వెళ్లవలసి వస్తే టపాకాయలు కాలుస్తూ పెద్ద పెద్ద శబ్దాలు చేస్తూ వెళ్లాలని, సగం పందిని తిన్న చిరుతపులి మళ్లీ అడవిలోకి వెళ్లిపోయి ఉంటుందని ప్రజలు భయభ్రాంతులకు గురికాకుండా ఉండాలని ఫారెస్ట్ అధికారులు సూచించారు.
ఇది అడుగుదండి.
ऐसा निकाल सकते रास्ता?
नहीं, गाड़ी नहीं जाती। वो एक्सपेरिमेंट, कौन सा एक्सपेरिमेंट है? उसका नाम रहता है, उसमें कितने वेराइटीज है।
అవును,
ఇప్పుడే మన రుద్రూర్ ఫామ్లో అడవి పందిని చంపిన పులి సంచలన వార్త ఇది అనుకుంటున్నాం.
సంచలనం సంచలనం మీడియా అధికారులు, పత్రికా అధికారులు.
ఇంకా రక్తం కూడా ఆరలేదు. ఇక్కడ అటాక్ చేసి దీనిపోయి దాన్ని మంచిగా కూర్చొని ఆడ చెరుకులో కూర్చొని తిన్నది. ఒక అడవి పందిని ఉన్నటువంటి మాంసం తీసేసి పనస పండులాగా ఒలుచుకొని మరీ తిన్నది. ఇది ఇప్పుడే జరిగింది. ఇది మన వాళ్ళు జ్యూస్ అనాలిసిస్ చేస్తూ ఉంటే షుగర్ కేన్ అంతలోనే వాళ్ళ సౌండ్స్కి పారిపోయింది. ఇప్పుడే తాజాగా దాని మాంసం మొత్తం తినేసింది.